ఈ ఒక్క మునగాకుతో రెండు రకాల మునగాకు ఫ్రైని అయితే నేను ఈ వీడియోలో చూపించేస్తానండి. మునగాకుని మనం ఏదో ఒక రూపంలో ప్రతిరోజు ఆహారంలో తీసుకోవటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయి. పిల్లలు మునగాకు తినమంటేనే వద్దంటే వద్దంటారు. అలాంటప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టామంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మునగాకులో కోడిగుడ్డుని కొట్టి వేసి ఒకసారి ఫ్రై అనేది చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే వేరుశనగ పప్పుల పొడిని కూడా వేసి మునగాకు తాలింపు చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మునగాకు తాలింపుల్ని చేయటం తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. చెప్తున్నాను కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే చేసుకొని తినే అంత టేస్టీగా ఉంటాయి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యకరం, అలాగే టేస్ట్కి టేస్ట్. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారండి. చూస్తున్నారు కదా, ముందు చూపించింది అయితే వేరుశనగ పప్పుల పొడితోటి చేసిన మునగాకు ఫ్రై, ఇది కోడిగుడ్డు వేసిన మునగాకు ఫ్రై అండి. ఖచ్చితంగా చెప్తున్నాను, తెలియకపోతే మాత్రం తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి లేట్ చేయకుండా ఈ మునగాకు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. Welcome back to Sunny and Mokshi vlogs. ముందుగా మనం ఇక్కడైతే స్టవ్ అనేది ఆన్ చేసుకునేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకునేసి వేరుశనగ పప్పుల్ని వేయించేసుకుందాము. ఇక్కడ 100 గ్రాముల వేరుశనగ పప్పులను అయితే తీసుకుంటున్నాను. అలాగే ఒక 5 ఎండుమిరపకాయలను కూడా తీసుకుంటున్నానండి. వీటన్నింటినీ కూడా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకునేసి బాగా వేయించేసుకోవాలండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వేరుశనగ పప్పుల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవటం వల్ల పప్పు అనేది లోపల దాకా బాగా వేగుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవటం వల్ల పై పైన పొట్టు అనేది కలర్ అనేది చేంజ్ అవుతుంది, లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటుంది. చూసారా, చూస్తుండగానే వేరుశనగ పప్పులు అనేది చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకునేద్దాము. తీసుకున్న ఈ వేరుశనగ పప్పుల్ని ఒక ప్లేట్లో వేసుకునేసి పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వండి. ఈ పప్పులు అనేవి చల్లారే లోపల మిగతా ప్రాసెస్ అనేది చూసేద్దాము. ఇక్కడ 1 స్పూన్ ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అలాగే అర స్పూన్ మినపప్పు, ఇలా వీటన్నింటినీ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకునేసేయాలి. ఒక 4-5 తెల్లపాయల్ని కూడా వేసుకునేసి వేయించుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకునేసేయండి. ఇలా వీటన్నింటినీ కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలండి. సరే కదా, చక్కగా ఇవన్నీ వేగిపోయాయి. ఇక్కడ నేను ఒక 2 కప్పుల మునగాకుని కూడా నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకునేసానండి. ఈ 2 కప్పుల మునగాకుని కూడా వేసుకునేసి చక్కగా ఈ తిరగమాతంతా దానికి పట్టుకునే విధంగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక అర గ్లాస్ నీళ్ళు అనేది పోసుకునేసేయండి. అర గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు ఒక అర స్పూన్ అనేది ఉప్పు అనేది వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు, ఇలా వీటన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అనేది సిమ్లో పెట్టి బాగా మునగాకు అనేది వేగనివ్వాలండి.
చూస్తున్నారు కదా, చక్కగా మునగాకు అనేది వేగిపోయింది. ఒక్కోసారి మునగాకు అనేది అంత తొందరగా ఉడకదు. అలాంటప్పుడు ఇంకొంచెం నీళ్లు కూడా వేసుకునేసి కొంచెంసేపు ఉడకనివ్వాలండి. ఇక్కడ ఇంకొంచెం వాటర్ అనేది ఉంది, అదంతా డ్రై అయ్యేంత వరకు కూడా మూత పెట్టేసి కొంచెంసేపు అనేది వేగనివ్వండి. అంతలోపల మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పుల్ని పొడి చేసుకునేద్దాము. చూసారా, కొంచెం కల్లుప్పు అనేది వేసుకునేసి ఈ విధంగా పౌడర్ అనేది చేసుకున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక 4-5 తెల్లపాయలని కూడా వేసుకునేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి అయితే చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టుకునేసేయండి. మునగాకులో వాటర్ అనేది లేకుండా మొత్తం డ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై అనేది చేసుకునేసేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, చూస్తుండగానే మునగాకులో నీళ్ళంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పుల పొడిని ఒక 2 నుంచి 2.5 స్పూన్ వరకు పొడిని అయితే వేసుకునేసేయండి. మిగిలిన వేరుశనగ పప్పుల పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవటం వల్ల ఏ తాలింపుల్లోకైనా సరే ఈ పొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పొడిని వేసి 2 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వేరుశనగ పప్పుల మునగాకు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కోడిగుడ్డు మునగాకు ఫ్రై అనేది ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకునేసి 1.5 స్పూన్ ఆయిల్ అనేది వేసుకునేసేయండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద ఎర్రగడ్డని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవాలండి. ఎర్రగడ్డ అనేది వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు అలాగే ఎర్రగడ్డ అనేది బాగా వేగేంత వరకు కూడా ఆయిల్లో వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకునేసేయాలి. చూస్తున్నారా, ఈ విధంగా ఫ్రై చేసుకునేసేయండి. ఇలా ఎర్రగడ్డ అనేది బాగా ఫ్రై చేసుకోవటం వల్ల ఈ మునగాకు తాలింపు అనేది టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఒక కప్పు మునగాకు అనేది తీసుకుంటున్నాను. ఇలా మునగాకు అనేది వేసిన తర్వాత ఆయిల్లో ఒక 2 నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవటం వల్ల మునగాకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ 1.5 స్పూన్ కారం అనేది వేసుకుంటున్నానండి. కారం అనేది వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకునేసేయండి. ఏ వంటైనా సరే అండి, మనం చేసే ప్రాసెస్లోనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారా, ఈ విధంగా కారం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మునగాకుని కారాన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ అనేది పోసుకునేసేయండి. ఇలా నీళ్ళని పోసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మునగాకు ఉడికేంత వరకు కూడా మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ మునగాకుని ఉడికించేసుకునేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలకంతా కూడా మునగాకు అనేది చక్కగా ఉడికిపోతుందండి. లేత మునగాకు తీసుకోవటం వల్ల తొందరగానే ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకపోతే ఇంకొంచెం వాటర్ అనేది కూడా పోసుకునేసి బాగా ఉడకనివ్వండి. చూస్తున్నారా, చక్కగా నాకు ఇక్కడ మునగాకు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం 2 కోడిగుడ్లను అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు మునగాకు అయితే తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు మునగాకుకి 2 కోడిగుడ్లు అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం కోడిగుడ్డుని బ్రేక్ చేసుకునేసి వేసుకునేసేయండి. ఈ వీడియోలో చూస్తున్నాను కదా, ఈ విధంగా కోడిగుడ్డు అనేది బ్రేక్ చేసి వేసుకునేసేయండి. ఆ కోడిగుడ్డుని బ్రేక్ చేసి వేసిన తర్వాత అస్సలు కదపకూడదండి. ఇలా కొట్టి వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు అనేది కదపకుండా అలాగే ఉడకనివ్వాలండి. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మొత్తం కూడా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకునేసేయండి. ఎవరికైనా మునగాకులో కోడిగుడ్డు కొట్టి వేయటం తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కాంబినేషన్గా పప్పుచారు లేదంటే సాంబార్, రసం ఇలా కాంబినేషన్గా ఏదైనా చేసుకొని ఈ మునగాకు తాలింపుని పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. పిల్లలు మునగాక అంటారండి, మునగాకు అస్సలు తిననే తినరు. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. అలాంటి మునగాకుని పిల్లలు ఇష్టపడి తిననంటే తిననంటారు. అలాంటప్పుడు ఇలా కోడిగుడ్డుని వేసి చేయటం వల్ల చాలా అంటే చాలా ఇష్టపడి తింటారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా కోడిగుడ్డుని వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు అనేది బాగా ఫ్రై చేసుకునేసేయండి. ఇలా కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కోడిగుడ్డు మునగాకు ఫ్రై అనేది చాలా ఈజీగా అయిపోయింది. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తెలియకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.